నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. భారతీయ జనతా పార్టీలో ఇవాళ తెలియనటువంటి ఆందోళన కనిపిస్తోంది. చాలామంది ఏదైతే అబ్కి బార్ చార్ సౌ కి బార్ అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్ళినటువంటి బీజేపీ, అమిత్ షా, మోడీలు ఇవాళ కొంత సైలెంట్ అయిపోయి మాట మారుస్తున్నటువంటి పరిస్థితులు, సీట్ల సంఖ్య తగ్గించుకుంటున్నటువంటి పరిస్థితులు. ఇట్లాంటి ఒక ఆందోళన, టెన్షన్ ఓ వైపు ఉంటే, ఇండియా కూటమి బలమైనటువంటి కూటమిగా ఇవాళ బీజేపీని ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఓవైపు మరొక టెన్షన్ కూడా ఇవాళ బీజేపీ పార్టీకి ఒక నివురుగప్పిన నిప్పులా మారిందని చెప్పుకోవాలి. ఆ ఆందోళన కూడా ప్రధానంగా వాళ్ళని వేధిస్తోంది. ఏదైతే భారతీయ జనతా పార్టీలో ప్రస్తుతం ఉన్నటువంటి ఆధిపత్య వైఖరి ప్రస్తుతం నివురుగప్పిన నిప్పులా ఉందా అంటే ఖచ్చితంగా ఈ ఎన్నికల తర్వాత అది బయటపడబోతోందా అనే చర్చలు, ఊహాగానాలు పెద్ద ఎత్తున వినిపిస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ అట్లాగే బీజేపీ మాజీ జాతీయ అధ్యక్షుడు నితిన్ గడ్కరీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి మధ్య పెద్ద ఎత్తున ఇవాళ ఆధిపత్య పోరు రాజుకుంటుందా అంటే అవుననే సమాధానాలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే నాగ్పూర్లో నితిన్ గడ్కరీని ఓడించడానికి మోడీ, అమిత్ షాలు ప్రయత్నించారనే చర్చలు, ఊహాగానాలు పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో నిజమని అంటున్నాయి. ఈ మేరకు జాతీయ, అంతర్జాతీయ మీడియా పెద్ద ఎత్తున ఇదే అంశాన్ని కోడైకూస్తోంది. మోదీ, అమిత్ షా వర్గం, గడ్కరీ వర్గానికి విభేదాలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో గడ్కరీకి అనుకూల వర్గంగా దాదాపుగా ఒకటి పాయింట్ ఐదు లక్షల ఓట్లను కూడా నాగ్పూర్ ఓటర్ల పేర్ల జాబితాలో మాయమైనట్లు కూడా కొంత పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. దీనికి తోడు ఎన్నికల సమయంలో గడ్కరీకి సపోర్ట్గా మోదీ, అమిత్ షా లాంటి వాళ్ళు కూడా ప్రచారం చేయనటువంటి పరిస్థితి. ఇక బీజేపీ స్టార్ క్యాంపెయినర్ల జాబితా నుండి కూడా మోదీ నితిన్ గడ్కరీ పేరును తీసేసి పక్కన పెట్టినటువంటి పరిస్థితి. సో వీటన్నింటినీ పరిగణలోకి తీసుకున్న తర్వాత తదుపరి చర్యలకు ఉపక్రమించాలని కూడా గడ్కరీ ఇప్పటికే భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇవాళ గడ్కరీ ఆట మొదలు పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. ఇటీవల నడ్డా, అమిత్ షాలు ఆర్ఎస్ఎస్ అవసరం లేదని బీజేపీకి వ్యాఖ్యానించినటువంటి నేపథ్యంలో గడ్కరీకి ఆర్ఎస్ఎస్ దగ్గర కాబట్టే ఈ వ్యాఖ్యలు చేశారనే భావన కూడా ప్రధానంగా ఇవాళ చర్చనీయాంశం అవుతుంది. ఈ మేరకు గడ్కరీ ఆర్ఎస్ఎస్ కీలక నేతలను సంప్రదించినట్టు కూడా కొంత పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మరోవైపు గడ్కరీ మోదీ షా వ్యవహార శైలిని అట్లాగే ఆధిపత్య ధోరణిని ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఎండగడుతూ వస్తున్నట్టుగా కూడా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. పాలనలో లోపాల మీద కూడా గతంలోనే రెండు వేల ఇరవై రెండులో సొంత పార్టీ పైనే గడ్కరీ విరుచుకుపడ్డారు. వాజ్పేయి, అద్వానీ, దీన్ దయాళ్ కృషి వల్లే నేడు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిందనే సంచలన వ్యాఖ్యలు కూడా ఆనాడు చేసినటువంటి పరిస్థితి. మరోవైపు అధికారం కోసమే రాజకీయాలు చేస్తున్నారని, వాడుకొని వదిలేయడమే ప్రధాని పని అయిపోయిందనే అంశాన్ని కూడా ఆయన లేవనెత్తారు. దీంతో రెండు వేల ఇరవై రెండులో బీజేపీ పార్లమెంటరీ బోర్డు నుంచి మోదీ గడ్కరీకి ఉద్వాసన పలికారు. పార్టీ ప్రచార కార్యక్రమాల్లో కూడా ఆయనకు ప్రాధాన్యత పూర్తి స్థాయిలో తగ్గించారు. ఇక గడ్కరీ జాతీయ రహదారుల మంత్రిగా ఉండి కూడా రహదారుల బాగుకు కృషి చేశాడన్న వార్తలను కూడా మోడీ జీర్ణించుకోలేకపోయారు. ద్వారకా ఎక్స్ప్రెస్ హైవేలో ఎక్కువ నిధులు ఖర్చు చేశారని కూడా కాగ్ ఇచ్చినటువంటి నివేదిక వెనుక మోడీ ఆదేశాల మేరకే గడ్కరీ మీద బురద జల్లడమే లక్ష్యంగా అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక మహారాష్ట్రకు రావాల్సినటువంటి ఫోక్స్కాన్ ఎయిర్ క్రాఫ్ట్ తయారీ వంటి పెద్ద కంపెనీలు కూడా గుజరాత్కు మోదీ తరలించుకోవడం వెనుకలు కూడా గడ్కరీకి అసంతృప్తి మరో కారణం అని కూడా చెప్పుకోవాలి. సో ఈ పరిస్థితిలో ఎన్నికల ఫలితాల తర్వాత కమలం పార్టీలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అంశాలు ఉన్నాయని మాత్రం కొంత అందరినీ ఆసక్తిగా ఎదురు చూసేలాగా ఉత్కంఠకు తెరలేపే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు ప్రధానంగా ఇవాళ బీజేపీకి ఇవాళ నార్త్లో వ్యతిరేక వేవ్ స్టార్ట్ అయింది. సౌత్లో ఎట్లాగూ బీజేపీకి పెద్ద ఎత్తున వేవ్ లేనటువంటి పరిస్థితి, గణనీయంగా ఉన్న కర్ణాటకలో కూడా పడిపోతున్నటువంటి పరిస్థితి, తెలంగాణలో కూడా పెద్దగా రాణించే పరిస్థితులు లేవు. సో ఇవాళ సౌత్లో చూసుకున్న నెగిటివ్, నార్త్లో ఉన్నటువంటి చోట కూడా ఇవాళ సీట్లు గణనీయంగా పడిపోతున్నటువంటి పరిస్థితి, వ్యతిరేకమైనటువంటి పవనాలు, బలమైనటువంటి గాలి వ్యతిరేకంగా బీజేపీకి, మరీ ముఖ్యంగా మోదీ అమిత్ షాలకు ఆ పరివారకు వీస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో మోడీ గనక ఇండివిజువల్గా ఫిగర్స్ గనక బలంగా తెచ్చుకోకపోతే స్పష్టంగా నితిన్ గడ్కరీ లాంటి వాళ్ళు తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైతే ఇవాళ నివురు గప్పిన నిప్పుల ఆధిపత్య పోరు ఉందో మోదీ పరివార్ వర్సెస్ ఆర్ఎస్ఎస్ పరివార్, అది ఖచ్చితంగా తెర మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. నితిన్ గడ్కరీ ఇప్పటికే పావులు కదుపుతున్నట్టుగా తెలుస్తుంది. తాజాగా ఆర్ఎస్ఎస్తో ఇవాళ నితిన్ గడ్కరీ భేటీ అయినట్టు కూడా తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో తెర మీదకి నితిన్ గడ్కరీ వస్తే బీజేపీ గేమ్ పూర్తి స్థాయిలో మారిపోతుంది. అది కాస్త ఎట్లా మారుతుందనే అంచనాల మీద ఇవాళ ప్రధానంగా చర్చలు దేశవ్యాప్తంగా జరిపి వినిపిస్తున్నాయి. మొత్తం మీద బీజేపీలో నివురుగప్పినటువంటి బాంబు ఎప్పుడు పేలే అవకాశం ఉందో మాత్రం స్పష్టంగా తెలిసే అవకాశాలు జూన్ నాలుగు తర్వాత అవకాశం ఉంది. మొత్తం మీద బీజేపీలో తెలియనటువంటి ఆందోళన అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag U.